హలో ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Madhu madhavi telugu channel. Friends ఈరోజు అయితే మేమైతే బయటకు అయితే వెళ్తున్నాము. బయటికి అని అంటే ఫ్రైడే హాలిడే కదా, మిలాద్ అను అలాగే టీచర్స్ డే సందర్భంగా మా హస్బెండ్కి అయితే హాలిడే ఇచ్చారు. సరే ఖైరతాబాద్ అయితే వెళ్దాము గణేష్ని చూడటానికి అని చెప్పేసి అయితే వెళ్తున్నాం అనమాట. అంటే నేను ఇన్ని ఇయర్స్ హైదరాబాద్లో ఉన్నాను కానీ ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం అయితే చూశాను, కానీ ఖైరతాబాద్ గణేష్ని పెట్టినప్పుడు అయితే చూడలేదనమాట. అందుకని చెప్పేసి సరే చూద్దాము అని చెప్పేసి స్టార్ట్ అయ్యాము. మేము స్టార్ట్ అయింది ఈవినింగ్ 4 అట్లా ఆ టైంకి అయితే స్టార్ట్ అయ్యాము. 1 అవర్లో అయితే రీచ్ అయ్యామన్నమాట ట్యాంక్ బండ్కి. ఇంకా వచ్చేసాం చూడండి, ఇదే ట్యాంక్ బండ్. హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి ఆల్మోస్ట్ ట్యాంక్ బండ్ అంటే అందరికీ తెలిసే ఉంటుంది కదా, ఇది ట్యాంక్ బండ్. ఇంకా మేము వచ్చిన టైంకి 4 o'clock అయిందని చెప్పాను కదా, అప్పుడే పబ్లిక్ చాలామంది అయితే ఉన్నారు. అసలు ఆ రోజు హాలిడే అవ్వడం వల్ల చాలామంది పబ్లిక్ అయితే ఉన్నారనమాట. ఓకే, ఇంకైతే వెళ్ళిపోదాం, వచ్చేయండి మీరు కూడా నాతో పాటు. ఈ స్టాచ్యూ అయితే చూసారు కదా, అంబేద్కర్ స్టాచ్యూ, చాలా పెద్ద స్టాచ్యూ అయితే కట్టారు. ఇంకా అయితే వెళ్ళిపోదాం రండి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే విలేకర్స్ అందరూ అయితే వచ్చారనమాట. ABN, TV9 ఇంక ఇట్లా చాలామంది అయితే వచ్చారు. క్రెయిన్స్ అయితే ఒక్కసారి చూపిస్తాను చూడండి. ఏర్పాట్లు అయితే బాగా జరుగుతున్నాయి. వినాయకులు అయితే వస్తూనే ఉన్నారనమాట. చూడండి పెద్ద పెద్ద క్రేన్స్. ఈ క్రేన్స్ నుంచి అయితే వినాయకులను అయితే నిమజ్జనం అయితే చేస్తున్నారు. చూడండి పెద్ద క్రేన్స్ అనమాట, చాలా పెద్ద క్రేన్స్. ఇంత పెద్ద క్రేన్స్ అయితేనే పెద్ద పెద్ద బొమ్మల్ని జాగ్రత్తగా అయితే నీటిలో అయితే వేస్తున్నారు. చిన్న చిన్న క్రేన్స్ అయితే ఆపవన్నమాట. అది చూడండి ఇక్కడ కెమెరా మ్యాన్స్ అయితే ఉన్నారు. వీళ్ళైతే TV9 వాళ్ళండి. ఇంకైతే వెళ్దాం రండి. ఇక్కడ చూడండి ఇంకా పెద్ద భారీ క్రేన్ అనమాట. చాలా క్రేన్స్, లేడీస్, లేడీ పోలీసులు, అలాగే అసలు పోలీసులు విపరీతమైన సెక్యూరిటీ అయితే భారీ బందోబస్తుతో ఉంది, మామూలుగా లేదనమాట. ఇంకా బండి కూడా చాలా ఎలో కూడా లేదు. చూడండి ఇదైతే అసెంబ్లీ అనమాట.
అసెంబ్లీ మనకి కొత్తగా కన్స్ట్రక్షన్ చేశారు కదా, ఆ అసెంబ్లీ అండి ఇది. ఓకే, ఇంకా ఇటువైపు అయితే మనకి ఇదేంటి స్తూపం కదా, స్తూపం ఇది. ట్యాంక్ బండ్ చాలా బాగుంటుంది. ఎన్నిసార్లు చూసినా కానీ బోర్ అని అనిపించదు అనమాట. ఎప్పుడు క్రౌడ్గా రద్దీగా ఉంటుంది. ఇంకా వీకెండ్స్ అయితే మటుకు చెప్పలేము, అంత పబ్లిక్ అయితే ఉంటారనమాట. ఓకే, ఇంకైతే మనం వెళ్దాం, వచ్చేయండి. చూడండి క్రేన్స్ అయితే ఒక్కొక్క క్రేన్ అయితే భారీ క్రేన్స్ ఉన్నాయి. అలా ఒక్క క్రేన్ కాదనమాట, ఎందుకంటే లక్షల్లో బొమ్మలు అయితే వస్తాయి ఇక్కడికి. అందుకని చెప్పేసి ఒక క్రేన్ కాదు, చాలా పెద్ద పెద్ద క్రేన్స్. ఇదైతే ప్రసాద్ ఐమాక్స్ థియేటర్ అండి. చాలా ఇక్కడ అంటే ఈ ప్రసాద్ ఐమాక్స్లో ఉన్న సౌండ్ సిస్టమ్ బయట కూడా ఉండదన్నమాట, అంత సౌండ్ సిస్టమ్ ఉంటుంది.
సౌండ్ సిస్టమ్ కూడా ఉంది.
ఇక్కడైతే చూడండి ఇంకా చాలామంది అయితే ఏదో మూవీస్ అయితే ఉన్నాయి ప్రస్తుతానికి. నేనైతే అంత పెద్ద మూవీస్ అని అనుకోలేదు, కానీ మూవీస్ అయితే చూస్తూనే ఉన్నారు. ఇక్కడైతే షాపింగ్ జోన్ అండి, ఇదంతా షాపింగ్ జోన్ అనమాట. మీకు షాపింగ్ జోన్ జస్ట్ అట్లా వదిలేస్తాను, చూసేయండి. ఇంకా నేనైతే వాయిస్ ఓవర్ ఇవ్వను, జస్ట్ వదిలేస్తాను, చూసేయండి. చాలా షాపింగ్ జోన్ అయితే మ్యాక్సిమం ఒక 4 కిలోమీటర్స్ వరకు షాపింగ్ జోన్ ఉంది. మేము అక్కడికి వెళ్ళేసరికల్లా మా బ్యాడ్ లక్ ఏంటంటే దర్శనం అయితే క్లోజ్ చేశారు ఖైరతాబాద్ వినాయకుడికి. ఇంకా మేము ఎంత రిక్వెస్ట్ చేసినా కానీ పోలీసులు అయితే యాక్సెప్ట్ చేయలేదన్నమాట పంపించడానికి. ఇంకా సరే అని చెప్పేసి మా హస్బెండ్ చుట్టూ తిరిగి వెళ్దామని చెప్పేసి అయితే మా హస్బెండ్ అయితే తీసుకెళ్ళాడు. అరౌండ్ 2 కిలోమీటర్స్ పట్టింది నడవడానికి. అక్కడికి వెళ్తే అక్కడ కూడా బార్కేడ్స్ అయితే వేసి పోలీసులు అయితే చాలా బందోబస్తుతో అయితే ఉన్నారు. బట్ ఇంకేం చేస్తాం, దూరం నుంచి అయితే వినాయకుడిని అయితే దర్శించుకున్నాము. దర్శించుకొని అయితే వచ్చాము. చూపిస్తాను చూడండి, ఇవన్నీ మన డోర్కి వాకిలికి కట్టుకునేవి అన్నమాట. అసలు చాలా, అసలు ఇది ఉంది, ఈ ఐటమ్ ఉంది, ఈ ఐటమ్ లేదు అనేది అయితే ఏం లేదండి. ప్రతి ఒక్క ఐటమ్స్ అయితే ఉన్నాయి షాపింగ్ జోన్లో. ఓరి దేవుడా, ఇంత షాపింగ్ జోన్ పెట్టారంటే నార్మల్ డేస్లో ఈ షాపింగ్ ఇక్కడ ఏం ఉండదు. ఇప్పుడు ట్యాంక్ బండ్ అంటే ఇంకా వినాయకులు వస్తారు, దాంతో పబ్లిక్ వస్తారు కదా, అందుకని చెప్పేసి ఇక్కడైతే షాపింగ్ జోన్ ఇట్లా ఫుల్గా అయితే పెట్టారు. చాలా చాలా ఐటమ్స్ ఉన్నాయి, కొంచెం రీజనబుల్గా కూడా ఉన్నాయి కాస్ట్. మేము మామూలుగా వెళ్ళి కూడా మాకు 1500 దాకా అయ్యాయి కదా, మాకు 1500 దాకా అయ్యాయి. అవి ఇవి కొన్నాము. ఓకే, మేమేం కొన్నామో కూడా తర్వాత చూపిస్తాను. ఇక్కడైతే ఏ బొమ్మ అయినా తీసుకోండి 100 రూపీస్ అంట.
ఇది కూడా నాకు రీజనబుల్ అనిపించింది. ఏ బొమ్మ అయినా తీసుకుంటే 100 రూపీస్. ఓకే, ఇంకైతే మేమైతే నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. ఇదైతే అసెంబ్లీ బ్యాక్ సైడ్ అండి. ఇంకా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంత దూరం వచ్చాం కదా చూడాలి అని చెప్పేసి అయితే నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాము. ఇదైతే నల్లపోచమ్మ తల్లి టెంపుల్ అనమాట. మనకి కనిపించేది గోల్డెన్ కలర్లోది. ఆ ఆపోజిట్లోది అది ఒక టెంపుల్, అది కూడా చూడండి. ఇంకా ఇక్కడైతే చూడండి ఇవన్నీ ఇట్లా అయితే వేశారు. అదిగో మన బడా వినాయకుడు ఖైరతాబాద్ గణేష్ వచ్చేసాడనమాట. నాకు నిజంగానే చూడగానే చాలా బాగా అనిపించింది. అసలు 69 ఫీట్స్ అంటే అసలు మామూలు కాదు. ఎంత అసలు చూడండి ఎంత హైట్గా కనిపిస్తున్నాడో. మన పబ్లిక్ అయితే పిట్టల్లాగా ఉన్నారు పక్కన, అంత బాగా కనిపిస్తున్నాడు. దూరం నుంచే, ఇంకా దగ్గరికి ఎలో లేదనమాట. బట్ దూరం నుంచే అట్లా చూసాము. కానీ క్రౌడ్ చాలామంది వచ్చారు ఇక్కడికి కూడా. ఇక్కడ కొంచెం దూరం నుంచి అయినా కనిపిస్తుంది కదా అని చెప్పేసి అయితే ఇక్కడైతే చాలామంది వచ్చారు. కానీ ఇక్కడైతే ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఇక్కడ చాలామంది క్రౌడ్ అయితే ఉన్నారు చూడండి, పీపుల్స్ చాలామంది క్రౌడ్ ఉన్నారు. ఇంకా ఈ క్రౌడ్లోనే ఒక ఆమె మెడలో చైన్ అయితే కొట్టేసి ఒక అతను అయితే ఉరికాడనమాట. కనీసం ఒక్కళ్ళు కూడా పట్టించుకోలేదు, ఒక్కళ్ళు కూడా కనీసం పట్టుకొని కూడా పట్టుకోలేదు వాడు ఉరుకుతుంటే. పోలీసులు ఏమో ఆ బార్కెట్స్ దగ్గర ఉన్నారు. వాడు ఎటు వెళ్ళాడో ఏమో అసలు. ఇంకా అంతమంది క్రౌడ్లో పడితే వాడు ఎక్కడ దొరుకుతాడు చెప్పండి. ఓకే, ఇంకా ఆ దెబ్బకి షాక్ అయ్యి అందరైతే ఎటోళ్ళు అటైతే వెళ్ళిపోయారు. తర్వాత కొంచెంసేపు మేము మనశ్శాంతిగా కొద్దిసేపు దేవుణ్ణి అయితే చూసేసి కొంచెం షాపింగ్ చేసుకొని అయితే వచ్చేసాము. చూడండి అసలు ఇంతమంది ఉంటే ఇంకా అసలు ఏ దొంగ అయినా, అందుకే లేడీస్ అయితే వెళ్తే ఇట్లాంటి క్రౌడ్ ఉన్న ప్లేస్కి వెళ్తే గోల్డ్ వేసుకోకపోవటం బెటర్. ఇన్ కేస్ వేసుకున్న తాళీ చైను అట్లాంటిది ఉంటుంది కదా, అవి వేసుకుంటారు కదా, అది వేసుకున్న కొంచెం చున్నీ అట్లా కప్పుకుంటే కొంచెం బాగుంటుంది. ఓకే, ఇంకా గణేష్కి అయితే మొత్తానికైతే ఈ వీడియో పోస్ట్ చేసేసరికి గణేష్ నిమజ్జనం కూడా అయిపోయింది. ఓకే, ఇక్కడైతే ఏ వస్తువైనా 7 రూపీస్ ఫ్రెండ్స్, 7 రూపీస్ ఏ వస్తువైనా తీసుకోండి, 7 రూపీస్ అనమాట. అన్నీ ఇంకా చాకులు, ఇంకా మామూలుగా రబ్బర్ బ్యాండ్లని, సోప్ బాక్సులని, జగ్గులు, మగ్గులు అవన్నీ ఇంకా చాలా ఉన్నాయి. క్లిప్స్, బటన్ క్లిప్స్, కాఫీ వడపోసుకునేది, దువ్వెన్నాలు, ఇంకా చాలా ఉన్నాయన్నమాట. ఇక్కడ నాకు కొన్ని కావాల్సినవి కొన్ని తీసుకున్నాను. ఒక 100 రూపీస్ అయ్యాయి అన్నమాట. ఇంకా ఆకలేసింది, మధ్యాహ్నం లంచ్ చేసి బయలుదేరాము. ఇంకా ఆకలేసింది, అందుకని చెప్పేసి నేను జీరా రైస్, మా హస్బెండ్ వచ్చేసి వెజ్ బిర్యానీ అయితే తీసుకున్నాడు. బట్ ఇద్దరం షేర్ చేసుకొని అయితే తిన్నాము, ఒకళ్ళదొకళ్ళు అనమాట. కొంచెం నేను అది తిన్నాను, కొంచెం మా హస్బెండ్ జీరా రైస్ తిన్నారు. ఇంకైతే మళ్ళీ దర్శనం అయిపోయింది. ఇంకైతే మేమైతే మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోతున్నాము. చూడండి, అసెంబ్లీ బ్యాక్ సైడ్ అని చెప్పాను కదా, ఇందాక చూపించాను. చూడండి, ఇప్పుడైతే లైటింగ్లో చాలా బాగుంది. ఇక్కడ నుంచి అయితే మొత్తం మళ్ళీ షాపింగ్ ఏరియా. అసలు షాపింగ్ ఏరియా 2 అంటే 2 గల్లీస్ ఉన్నాయండి. చాలా పెద్ద షాపింగ్ ఏరియా. ఇక్కడైతే ఒక పాప చూడండి, సర్కస్ అన్నమాట. అంటే కూటి కోసం కోటి విద్యలు అంటారు చూడండి. అసలు వీళ్ళైతే నిజంగా నాకైతే చాలా హ్యాట్స్ ఆఫ్ అనిపించింది. చిన్న పిల్లలు అట్లా నడుస్తున్నారు అని అంటే అంతే, కూటి కోసం కోటి విద్యలు చేయాలి, తప్పదు. ఇక్కడైతే ఫ్లవర్ వాజులు అయితే చాలా ఉన్నాయి. పిల్లలు ఆడుకునే బొమ్మల దగ్గర నుంచి ప్రతి ఒక్కటైతే ఇక్కడైతే ఉన్నాయన్నమాట.
ఇక్కడైతే 20 రూపీస్కి 5 రింగ్స్ ఇచ్చారు.
రింగ్ అలా మధ్యలో పడాలంట. మధ్యలో పడితేనే వాళ్ళైతే మనీ అయితే ఇస్తున్నారు, లేదంటే లేదు. ఎందుకంటే అది మనీ పడదు వాళ్ళకి. ఇంకా అట్లాంటి 20లు ఎన్నో 20లు వస్తాయి. సరే ట్రై చేద్దామని చెప్పేసి నేను మా హస్బెండ్ని ట్రై చేయమంటే జస్ట్ మిస్డ్ అనమాట. 2 మిస్ అయ్యాయి, దగ్గర వరకు పడ్డాయి కానీ మిస్ అయ్యాయి అన్నమాట.
అబ్బా అబ్బా జస్ట్
మొత్తం హోల్ రౌండ్ పడాలి అని అంటే ఎట్లా పడుతుంది చెప్పండి. కొంచెం అటు ఇటు పడినా ఇవ్వాలి కదా, అట్లా ఇవ్వరట వీళ్ళు.
పడింది వచ్చి
ఓకే, ఇంకైతే ఏం చేస్తాం, బ్యాడ్ లక్, ఏమీ రాలే అన్నమాట. అయితే కొన్ని ట్రై చేసి అయితే వెళ్ళిపోయాము. మా హస్బెండ్ చూడండి, అది బాగా పడింది, కానీ నేను ఇవ్వమంటే అతను ఇవ్వలే అనమాట. ఇక్కడైతే ఈ బాబు చూడండి పాపం ఇలా కలర్ వేసుకొని అయితే ఉంటూ ఉంటారనమాట. ఇక్కడైతే ఇది స్టిచ్చింగ్ మిషన్, మన చేత్తో కుట్టుకోవచ్చు అనమాట. స్టిచ్చింగ్ మిషన్ ఇది చేత్తో కుట్టుకునేది. 500 అంట కాస్ట్. అంటే బాగా వర్క్ అవుతుంది కానీ ఏమో ఇక్కడ వర్క్ అవుతుంది, ఇంటికి పోగానే వర్క్ అవ్వకపోతే పరిస్థితి ఏంటా అని తీసుకోలేదు.
500 అంట ఇది. ఇది 250 అంట.
ఆల్రెడీ మేము నాప్తోల్లో పెట్టాము, అదే సరిగ్గా వర్క్ అవ్వలేదు. ఇక్కడ ఈ బ్యాగ్స్ ఉన్నాయి కదా, ఇవి 100 రూపీస్ ఒకటి. ఈ బ్యాగ్ అయితే నేను ఒకటి తీసుకున్నాను. ఇక్కడ ఇంకా చేతులకి పెట్టుకునే రాగి కడియాలు అవన్నీ అయితే ఉన్నాయి.
ఓకే, ఇంకా అలా చిన్నగా షాపింగ్ అన్నీ చూసుకుంటూ అయితే వెళ్ళామన్నమాట. బ్యాంగిల్స్ అయితే చూశాను. బ్యాంగిల్స్ అయితే ఇవి వచ్చేసి 100 రూపీస్ అండి. స్టోన్ బ్యాంగిల్స్ 100 రూపీస్. నేనైతే ఈ బ్యాంగిల్స్ ఏం తీసుకోలేదు, నా దగ్గర చాలా బ్యాంగిల్స్ అయితే ఉన్నాయి. ప్రస్తుతానికైతే నేనేం తీసుకోలేదు. ఒక దగ్గర అయితే ఒక స్టోన్ బ్యాంగిల్ తీసుకున్నాను. 4 బ్యాంగిల్స్ 100 రూపీస్ అనమాట. అవి తీసుకున్నాను, కానీ ఇక్కడ ఇంకేమైతే తీసుకోలేదు. నాకు అంతగా నచ్చలేదు. నా దగ్గర మామూలు బ్యాంగిల్స్ అయితే చాలా ఉన్నాయి. తిరుపతి వెళ్ళినప్పుడు మామూలుగా శారీస్ మీదకి నా పెళ్ళప్పుడే నేను చాలా బ్యాంగిల్స్ తీసుకున్నాను. ఇంకా బ్యాంగిల్స్ అయితే నాకు చాలా ఆల్మోస్ట్ శారీస్ మీదకి అన్ని కలర్ బ్యాంగిల్స్ ఉన్నాయని చెప్పేసి నేనైతే ఏం తీసుకోలేదు. ఓకే, ఇంకా వచ్చేయండి. ఇంక ఇక్కడ ఫుడ్ అయితే కూడా చాలా ఫుడ్ అయితే ఉందన్నమాట. ఇంక ఇక్కడ పల్లీలు అలా తిన్నాము. జున్ను కూడా తిన్నాను నేను. జున్ను అయితే చాలా బాగుంది. ఇంకా అదేంటి నేను తిన్నది లాస్ట్లో తిని పడేసా కదా, అదేంటి
కొనుక్కుంటారు.
దాని పేరు గుర్తురా, బొరుగు మసాలా ఫ్రెండ్స్. అది నేను కొంచెం 30 రూపీస్కి తీసుకున్నాను. కొంచెం తినగానే నా కడుపులో నొప్పి వచ్చేసింది. మా హస్బెండ్ తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టాడు. ఓకే, ఇంకా ఇక్కడైతే సిల్వర్ చూస్తున్నాను. సిల్వర్ అయితే ఏవైనా చాలా కాస్ట్ ఉన్నాయి. ఒకప్పుడు ఈ సిల్వర్ ఇవైతే 20 రూపీస్కే వచ్చేవి. ఇప్పుడు చిన్న జవలి చూసినా కానీ 20 రూపీస్ కాదు 100 రూపీస్ అని చెప్తున్నారు. అసలు నేనేం తీసుకోలేదు. నా దగ్గర ప్రీవియస్ సిల్వర్ ఇవే చాలా ఉండవే, అన్నీ డస్ట్ అయిపోయాయి. అవన్నీ క్లీన్ చేయాలి, ఎలా అవుతాయో ఏంటో. ఓకే, ఇది వీడియో అనమాట. వీడియో నచ్చితే please like and share and subscribe my channel అండి. ఒక్క లైక్ చేయండి, ఒకే ఒక్క లైక్ ప్లీజ్ అండి. ఓకే అండి, thank you, bye.